Hi friends, welcome to my channel. ఈరోజు ఒక చక్కటి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఎవరైనా వెయిట్ లాస్ అవుదాం అనుకునే వాళ్ళు తీసుకునే బ్రేక్ఫాస్ట్కి ఇది చాలా గుడ్ బ్రేక్ఫాస్ట్ అవుతుందండి. ఇది ఓట్స్తో చేసేది చాలా సింపుల్, చాలా టైం అనేది చాలా బాగా సేవ్ అవుతుంది. మార్నింగ్ టైం కనుక అంత టైం ఉండదు కనుక చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఓట్స్ మేము ఇవి తీసుకున్నామండి. ఈ ఓట్స్కి ఒక గ్లాస్ మనం ఓట్స్ మెజర్మెంట్గా తీసుకుంటే సేమ్ గ్లాస్ మిల్క్ కావాలి. మనం మొదటగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆ మిల్క్ని మనం కాస్త బాయిల్ చేయాలండి, జస్ట్ ఒక పొంగొచ్చే వరకు. అట్లానే మనం ఏ గ్లాస్తో అయితే మిల్క్ తీసుకున్నామో సేమ్ గ్లాస్తో మనం ఓట్స్ని మనం తీసుకోవాలి. అంతకంటే ముందుగా దీనికి ఒక చిన్న పేస్ట్ అనేది ప్రిపేర్ చేయాలి. దానికి మనం ఒక ఫైవ్ కానీ సిక్స్ కానీ డేట్స్ తీసుకోవాలి. దీనిలో మనం ఎటువంటి ఆర్టిఫిషియల్ షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయము. అలాగే ఒక మనం డేట్స్ ఎన్ని తీసుకున్నామో దానికి డబల్ మనం క్యాష్యూ నట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని మనం శుభ్రంగా మనం చక్కగా కడుక్కోవాలి. అలానే దీనికి ఒక జస్ట్ వన్ ఇలాచి, మంచి ఫ్లేవర్కి ఒక జస్ట్ ఒక ఇలాచి ఇట్లా కచ్చపచ్చ కొట్టుకొని మనం మిల్క్లో యాడ్ చేసుకుందామండి. ఈ లోపల మనం కడిగి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదండి, డేట్స్ అండ్ క్యాష్యూ నట్స్, కొద్దిగా టూ త్రీ టైమ్స్ మనం కొద్దిగా వాష్ చేసుకుంటే కాస్త మెత్తపడతాయి. ఆ మెత్తపడిని మనం ఏం చేయాలంటే మనం మిక్సీలో వేసుకొని చక్కగా పేస్ట్లా చేసుకోవాలండి. కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటేనే అవి చక్కటి పేస్ట్ లాగా అవుతుంది. డేట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఒక న్యాచురల్ స్వీట్ అనేది ఇస్తుంది. ఎలానూ వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళని షుగర్ అనేది అవాయిడ్ చేయమంటారు డాక్టర్స్. సో ఇదైతే ప్రాబ్లం లేదు. అలాగే ఈ ఈ ఓట్స్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా క్విక్గా జరుగుతుంది. అందుకని ఈ టైప్లో మనం వీక్లీ త్రీ టైమ్స్ కనుక ఇట్లా తీసుకుంటే మనకి ఒక గుడ్ బ్రేక్ఫాస్ట్ అన్నది మన బాడీకి మనం అందించిన వాళ్ళు అవుతాము. మిల్క్ ఇట్లాగా మనం బాయిల్ అయిన తర్వాత వన్ ఇలాచి కొట్టుకున్నాం కదండి కచ్చాపచ్చ, జస్ట్ ఆ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోవాలి గరిటెతోటి. కలిపి పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న వన్ గ్లాసు వన్ గ్లాస్ మిల్క్కి వన్ గ్లాస్ ఓట్స్ అయితే సరిపోతుంది. తీసుకున్నది చక్కగా స్లోగా, అంటే ఒక్కసారి వేయకుండా వన్ బై కొద్దిగా స్లోగా వెయ్యి వేస్తే ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే గడ్డ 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 గడ్డలు కడుతుంది. సో ఇట్లా ఇలా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ మనం the dates and cashew nuts రెండు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని మనం దీనిలో యాడ్ చేయాలి.
ఇట్లా ఇలాగ ఒక టూ త్రీ టైమ్స్ కలిపి పెట్టేటప్పటికి ఓట్స్ అనేది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, కుక్ అయిపోయింది కదా. కుక్ అయిన తర్వాత మనం మనం మిక్సీలో మనం క్యాష్యూ నట్స్, డేట్స్ మనం ఇట్లా చూడండి, ఇట్లాగా చక్కటి చక్కటి లిక్విడ్లా చక్కగా తయారవుతుంది. ఇది ఈ టైంలో మనం అవి స్టవ్ మీద ఉండగానే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీలో చాలా ఉండిపోతుందండి. అప్పుడు ఒక చిన్న కప్పు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని అప్పుడు ఈ వాటర్ని కూడా మనం ఈ మొత్తం మిక్చర్లో కలిపితే మొత్తం చక్కగా మొత్తం ఈవెన్గా మొత్తం స్వీట్ అంతా పడుతుంది. ఇంకా మనం స్వీట్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయ చేయక్కర్లేదు. జస్ట్ ఈ డేట్స్ తోటే మనకి సరిపడా స్వీట్నెస్ అనేది మనకు వస్తుంది. ఇంకా ఈ నేను ఒక స్పూను గీ కూడా అంటే మంచి టేస్ట్కి మంచి స్మెల్కి కలిపాను. ఇది మాత్రం వెయిట్ లాస్ పీపుల్ మీకు వద్దు అనుకుంటే మాత్రం మీరు చాయిస్ అండి. మీకు ఇష్టమైతే మీరు యాడ్ చేయండి, లేకపోతే అవాయిడ్ చేయండి, నో ప్రాబ్లం. నేనైతే యాడ్ యాడ్ చేశాను, అంటే కొద్దిగా టేస్ట్ అండ్ స్మెల్ బాగుంటుందని. వద్దు అనుకుంటే మాత్రం మీరు ఈ స్పూన్ గీ కూడా మీరు అవాయిడ్ చేయడమే మంచిది. ఇంకా మనం డైరెక్ట్ దీని మీద ఏమీ పెద్దగా ఇంకా క్యాజు ఏమీ అరేంజ్ చేయక్కర్లేదు. ఆల్రెడీ పేస్ట్ చేసి మనం పెట్టాం కనుక మనం ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా కమ్మగా లైట్ స్వీట్ ఉంటుందండి. ముందే చెప్తున్నాను, హెవీ స్వీట్ అయితే ఉండదు. ఇది వెయిట్ లాస్ అవుదాం అనుకున్నా, లేకపోతే హెల్దీగా ఉండాలన్నా, లేకపోతే డైజెషన్ బాగో బాగుండాలన్నా మనం మార్నింగ్ టైం ఇదిగో నేను తీసుకున్నది ఒక ముగ్గురికి వస్తుందండి బ్రేక్ఫాస్ట్ కింద. సో చాలా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్. Thank you.